హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనం ముఖ్యంగా డేట్ చూసినట్లయితే ఈరోజు ఇరవై రెండవ తేదీ ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు అండి. మరి ఈరోజు అనంతపురం చీనీ మార్కెట్కి అయితే నిన్నటి రోజుతో కంటే కొద్దిగా ఎక్కువైతే చీనికాయలు అయితే రావడం జరిగింది. మరి నిన్నటి రోజునైతే ఏడు వందల ముప్పై రెండు టన్నులు అయితే చీనికాయలు రావడం జరిగింది. మరి అంతేకాకుండా టాప్ రేట్ కూడా ఇరవై నాలుగు వేల రూపాయలతో అయితే వెళ్ళడం జరిగింది. మరి అదేవిధంగా తోటలో కూడా ఇరవై ఆరు ఇరవై ఏడు నుంచి అయితే ఎక్కువగా కోస్తున్నారని కామెంట్లో చాలామంది అన్న వాళ్ళు కూడా కామెంట్ చేయడం జరిగింది. మరి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఏమంటే అనంతపురం జిల్లాలోనే కూడేరు ప్రాంతం ఉంది కదండి, అక్కడ నుంచి అయితే నిన్నటి రోజున కనీసం అంటే ఇరవై ఐదు నుంచి ముప్పై వెహికల్స్ అయితే కాయలు అయితే కోయడం జరిగిందండి. మరి అవి ఢిల్లీకా కలకత్తాకా వెళ్ళాయని మనం ఈవినింగ్ ఒక వీడియోలో తెలుసుకుందాం. మరి ఈ రోజు అయితే అనంతపురం చీనీ మార్కెట్కి ఎనిమిది వందల యాభై ఐదు టన్నులు అయితే చీనికాయలు అయితే రావడం జరిగింది. మరి ఈరోజు నిన్నటితో పోలిస్తే కొద్దిగా అయితే రేటు తగ్గిందండి, పెద్దగా ఏం తగ్గలేదు. మరి తక్కువగా అయితే నాలుగు వేల నుంచి అయితే మొదలయ్యాయి. అంటే పొడికాయలు అలాంటివి అయితే నాలుగు వేల నుంచి ఏడు ఎనిమిది వేల మధ్య అయితే వెళ్ళడం జరిగింది. మరి క్వాలిటీ ఉన్న కాయలు అయితే పదహైదు పదహారు నుంచి అయితే ఎక్కువగా మొదలయ్యాయండి. మంచి క్వాలిటీగా ఉన్న కాయలు అయితే క్వాలిటీ మరియు షైనింగ్ బట్టి అయితే రేట్ అయితే వెళ్ళడం జరిగింది. మనకు తెలిసిన వాళ్ళకు కూడా పొడికాయలు అయితే పన్నెండు వేల ప్లస్ అయితే వెళ్ళడం జరిగిందండి, పొడికాయలు మాత్రమే. మరి మనకు తెలిసిన వాళ్ళు అయితే వేరే వాళ్ళు మంచి కాయలు కూడా తీసుకెళ్లారు. అవి ఏ రేటు వెళ్ళాయో మరొక వీడియోలో ఖచ్చితంగా చెప్పడం జరుగుతుంది. మరి ఈరోజు మంచి కాయలు అయితే ఎక్కువ లాటకైతే పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది వరకు అయితే వెళ్ళడం జరిగిందండి. మరి ఈరోజు సూపర్ టాప్ ఏంటి అంటే ఇరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందల రూపాయలు అయితే సూపర్ టాప్ అండి. ఇరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందల రూపాయలు సూపర్ టాప్ అనంతపూర్ చీనీ మార్కెట్.